నమస్తే అండి అందరికీ, హరే రామ హరే కృష్ణ. మా దగ్గర అయితే క్లైమేట్ చాలా చల్లగా ఉంది. ఇంట్లో మార్నింగ్ అయినా ఎప్పుడైనా ఈవినింగ్ అయినా కూడా బ్రేక్ఫాస్ట్ చెయ్యాలంటే ఈ అట్లు వేసుకోండి. వీటిలో స్పెషల్ ఏంటంటే మనం అప్పటికప్పుడు చాలా చక్కగా పిల్లలకి ఎవరికైనా కూడా ఈ అట్లు వేసి పెట్టవచ్చు. ఇక్కడ చూడండి, మా బాబు మా పాప అయితే వచ్చింది. తనకి ఇస్తుంటే లేదు నాకే ఇవ్వాలని మారం చేస్తున్నాడు. సో వాడికైతే ఇచ్చేసాను. ఈ బ్రేక్ఫాస్ట్ చాలా స్పెషల్ అండి. ఇది అయితే మా అమ్మమ్మ రెసిపీ అన్నమాట. దీన్ని కొంచెం మోడరేట్ అంటే ఎలా చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. ఇక్కడ గోధుమ పిండి అండి, ఏమీ లేదు. మనము గోధుమ పిండితో అట్లు వేసుకుంటాం కదా, సేమ్ అలానే కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్కగా బ్లెండ్ చేసుకున్నారంటే మిక్సీకి మనకి దోశ బ్యాటర్ లాగా వస్తుందండి. మనము అట్లనేవి చక్కగా పోసుకోవచ్చు. ఇవి మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు, చాలామంది ఫాస్టింగ్స్ కొంచెం వేడి వేడిగా ఏమన్నా తినాలి అనిపిస్తే ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, దానిలో మిక్స్కి ఉల్లిపాయ, కొంచెము అల్లం ముక్కలు, అక్కడ కారం చూస్తున్నారు కదా, అది సొంటి పొడి అండి, సొంటి కారము. మా మదర్ వచ్చారు, ఎప్పుడన్నా అలా యూజ్ చేస్తూ ఉంటాను. పిల్లలు తినడానికి ఇష్టపడరు కాబట్టి నేను డైరెక్ట్ ఇలా ఇంకా చూసారు కదా కన్సిస్టెన్సీ అట్టు పోసుకోవడానికి నాకు అలా అయితే వచ్చింది. సో అందులో ఇవన్నీ మిక్స్ చేసి చక్కగా కలిపేసుకొని మనము అట్లు వేసుకోవచ్చండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి మనము ఇక్కడ గోధుమ పిండి అండి, ఇది మెత్తగా ఉంటుంది కదా, సో మనకి అట్లు వస్తాయి కానీ దోశలు అయితే రావు. చాలామంది పల్చగా అలా వేసి చూస్తూ ఉంటారు, అది మాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇందులో మినపప్పు అవేమీ ఉండదు కదా. సో అలా ఇంకొకటి ఏంటంటే మనము అట్లు పోసుకున్నప్పుడు లైక్ దిబ్బ రొట్టెలానేనండి, సిమ్లో పెట్టుకొని దగ్గర ఉండి వాటిని తిప్పుతూ ఉండాలి. ఇది హడావిడిగా ఉన్నప్పుడు కాదండి, చక్కగా ఏమన్నా వేడి వేడిగా తినాలనిపిస్తే పిల్లలకి ఇలా పెన్నం బాగా వేడిగా ఉండాలి. తర్వాత ఇలా పిండి వేసుకొని కింద మంటని మీడియంలోనే ఉంచుకొని పైన అయితే మూత వేయాలండి. చక్కగా దిబ్బ రొట్టెనైతే ఎలా కాల్చుకుంటామో అలానే మంచి టేస్ట్గా ఉంటుంది. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి ఇదైతే. ఈ రెసిపీ మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వేసేవారు. స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ అలా మాకు దగ్గరే అనమాట ఇంట్లో. మా అమ్మమ్మ అప్పటికప్పుడు ఇలా గోధుమ పిండిని కలిపేసి చక్కగా అట్లు పోసి ఇచ్చేవాళ్ళు. ఇలా మీరు కూడా తిన్నారో లేదో కామెంట్ చేయండి. మీ అమ్మమ్మ చేతి వంట మీకు ఏదో ఫేవరెట్ అయింది అది కూడా కామెంట్ చేయండి. నాకైతే ఈ అట్లు ఎప్పుడు వేసినా కూడా మా అమ్మమ్మ గుర్తొస్తారు.
ఇలా చాలా సింపుల్ అండి, చూస్తున్నారు కదా. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఏంటంటే మనకి టైమింగ్ అనేది వంటలో చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది గమనించుకోరు, ఏ వంట ఏది చేసినా కూడా మనము ఆ ఇంగ్రీడియంట్స్ వేసేవి కొలతలు అన్నీ, టైమింగ్ కూడా ఇంపార్టెంట్ వంటలో. చెఫ్స్ కూడా అది చెప్తూ ఉంటారు చూడండి. సో ఒక్కో వంటకి ఒక్కో టైమింగ్ అనేది ఉంటుంది. సో నాకైతే ఇలా వచ్చాయండి వేడి వేడి వేడివేడిగా అయితే GodhumaAttu. మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా, లేకపోతే ఇంకేమన్నా స్పెషల్ వేసుకునేవి ఏమన్నా టిప్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూసారు కదా, అట్లయితే మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్డే తీసుకోండి, ఎందుకంటే బయట వాతావరణాలు అసలు బాగుంటలేదు వర్షాకాలం కాబట్టి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేసేయండి. ఏమంటారు, చూస్తున్నారు కదా, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.